కర్ణాటక రాష్ట్రంలోని కుక్కి, ఘాటి, నాగులమడక అనే మూడు అద్భుతమైన సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. ఈ మూడు క్షేత్రాలను కలిపితే ఒక సర్పాకారం ఏర్పడుతుంది. ఈ మూడు క్షేత్రాలను ఎవరు దర్శించి స్వామిని ఆరాధిస్తారో వారికి ఉన్న సకల కుజ రాహు కేతు దోషములు, సకల నవగ్రహ దోషాలు పరిహరింపబడి స్వామి అనుగ్రహమును పొంది సకలాభీష్టములు పొందుతారు అని పెద్దలు చెబుతారు. అత్యంత విశేషమైన అంత్య సుబ్రహ్మణ్యగా పిలుచుకునే నాగులమడక సుబ్రహ్మణ్య క్షేత్రం గురించి Aalaya Margam ప్రత్యేకంగా అందిస్తోంది. శ్రీరాముడు వనవాస కాలంలో నాగులమడకలోనే నివాసం ఉన్నట్లు చారిత్రక పురాణాల ఆధారంగా తెలుస్తోంది. శ్రీరామ లక్ష్మణులు ఇక్కడ నుంచి కాకాద్రి కొండకు ప్రయాణమైనట్లు చెబుతారు. ఈ కొండపైన ఇప్పటికీ శ్రీరామచంద్రుల వారి గుడి వెలసింది. నాగులమడకలో అన్నం భట్టు అనే పరమ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులు ఉండేవారు. ఆయన కర్ణాటకలోని కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనానికి ప్రతి సంవత్సరం కాలినడకన వెళ్ళేవారు. వృద్ధాప్యం వల్ల అన్నం భట్టు కుక్కి క్షేత్రంలో జరిగే రథం లాగే సమయానికి అందుకోలేకపోయాడు. ఈ సమయంలో భక్తులు ఎంతమంది లాగినా రథం ముందుకు కదలలేక అలాగే నిలిచిపోయిందని చెబుతారు. అదే సమయంలో అన్నం భట్టు అక్కడకు చేరుకొని రథం పగ్గాలు పట్టుకొని ముందుకు లాగగానే రథం కదిలిందని పెద్దలు చెబుతారు. నాగులమడక సుబ్రహ్మణ్య క్షేత్రానికి వందల ఏళ్ల చరిత్ర ఉంది. ప్రకృతి అందాల నడుమ ఈ దివ్యాలయం విరాజిల్లుతుంది. గర్భాలయంలో సర్పాకృతిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువుదీరి ఉన్నాడు. గర్భాలయం బయట ఆలయం చుట్టూ నాగదేవతల శిలామూర్తులు భక్తులకు దర్శనమిస్తాయి.
సర్పరూప సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల రాహుకేతు దోషాలు కూడా పరిహారం చెందుతాయని భక్తులు నమ్ముతారు. ఆలయ ప్రాంగణం బయట ఓ విశాలమైన వృక్షం కింద నాగదేవతల మూర్తులు అనేకం మనకు దర్శనమిస్తాయి. కుజదోషం ఉన్నవారు, సంతానలేమితో బాధపడేవారు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఇక్కడ ఈ ప్రాంగణంలోని నాగదేవతల మూర్తులకు సుబ్రహ్మణ్య రూపంగా ప్రతిష్ఠించి కొలిచే సాంప్రదాయం ఉంది. ఇలా చేయడం వల్ల వారి వారి దోషాలన్నీ తీరి శాంతి సౌఖ్యాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. వృద్ధాప్యం వల్ల ఇక్కడకు రాలేనని, అందువల్ల నాగుల మడకలోనే ఉంటూ తనకు సేవ చేసుకోమని నాగాభరణంను అన్నంభట్టుకు కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇచ్చినట్లు ఇక్కడ పెద్దలు చెబుతారు. ఆ నాగాభరణంను తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం వల్లనే ఈ గ్రామానికి నాగల మడక అని పేరు వచ్చిందని కూడా చెబుతారు. నాగుల మడకలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉండే శిల్పం అత్యంత సుందరంగా మూడు చుట్లు చుట్టుకొని ఏడు శిరస్సులు కలిగిన మూడు అడుగుల నాగప్ప స్వామి శిల్పం భక్తులకు అత్యంత భక్తిభావన కలగజేస్తుంది.
నాగులమడకలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రతి మంగళవారంతో పాటు విశేష పర్వదినాల్లోనూ స్వామివారికి విశేష అర్చన పూజాధికారులు నిర్వహిస్తారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవం, రథోత్సవం, విశేష అభిషేకాలు జరుగుతాయి.